నమస్తే అన్న, మనం శ్రీ లక్ష్మీనరసింహ ఎంటర్ప్రైజెస్ రేగొండ నుండి వచ్చినాం. దేవత వాళ్ళది అట్రాటియూను వావ్ ఈ రెండు కలిపిన మందు మనకు కొత్తగా వచ్చింది దేవత కంపెనీ వారిది. అయితే మనం ఈ తిరుమలగిరి విలేజ్ పాలడుల మల్లన్న గారికి ఇవ్వడం జరిగింది. ఎలా చనిపోయింది, ఏంది, గడ్డి ఎట్లుందని చూడడానికి కోసం మనం వచ్చినాం ఇక్కడికి వీడియో తీసుకోవడానికి. చూస్తే బాగానే తెచ్చింది అన్న. ఇప్పుడు గడ్డి మందు కొట్టింది కదా, ఎలా ఉందన్న?
నీళ్ళు కట్టిన తెల్లారే కొట్టిన నేను గడ్డి మందు బాగానే కంపెనీతో తీసుకొచ్చి లక్ష్మీ నరసింహ ఫర్టిలైజర్స్ నుంచి తీసుకొచ్చిన తిరుపతి అన్న ఇచ్చిండు. నీళ్ళు కట్టిన తెల్లారే కొడితే తుంగ కానీ, ముక్కుపుల్ల వలం కానీ, నక్కనారం కానీ అన్ని జాతుల గడ్డిని మొత్తం కంప్లీట్గా చచ్చిపోయింది. నేను వారం రోజుల వరకు కంప్లీట్ క్లోజ్గా ఏం లేకుండా చచ్చిపోయింది.
సరే.
నా పేరు మల్లన్న, పాలవల మల్లయ్య. మాది విలేజ్ గ్రామం తిరుమలగిరి, రేగొండ మండలం, భూపాలపల్లి జిల్లా. నా సెల్ నెంబర్ 9603119824.
మందు కొట్టినావు కదా అన్న, ఇప్పుడు ఎన్ని రోజులకు కొట్టినావు, ఏ విధంగా కొట్టినావు అన్న?
చేను వేసినాక మనం 25 రోజుల తర్వాత స్టార్ట్ చేసినాం. 25 రోజుల తర్వాత కొడితే కంప్లీట్ ఏం లేకుండా పదను నీళ్ళు కట్టిన తెల్లారే కొడితే కంప్లీట్ చచ్చిపోయింది.
ఏమేం గడ్డి జాతులు పోయినాయన్న?
తుంగ, ముక్కుపుల్ల వలం, గంటలగడ్డి, ప్లస్ వయ్యారి భామ, ఎలాంటి వలం ఉన్నా కంప్లీట్ చచ్చింది. అన్ని రకాల జాతులకు గరక కాంచి మొత్తం కంప్లీట్ చచ్చింది.
ఎన్ని ఎకరాలకు వాడినన్న?
4 ఎకరాల వాడిని.
ఎన్ని రోజులు అవుతుంది వాడి?
వారం రోజులు అవుతుంది.
మీకు రిజల్ట్ ఎన్ని రోజులకు కనబడ్డది?
రిజల్ట్ 5 రోజుల తర్వాత నుంచే స్టార్ట్ అవుతుంది.
5 రోజుల నుంచి వెళ్ళి తేడా అనేది కనబడుతుంది మీకు.
పండు వారుతుంది, స్టార్ట్ అవుతుంది. 5 రోజుల లోపు మనకు మొన్న 4-5 రోజుల దాకా మనకు ఏం కొట్టినట్టు కూడా ఏం చూపించదు.
అన్న, ఇప్పుడు మనం షాక్ కూడా తీసుకొచ్చి కొట్టినావు కదన్న, ఇప్పుడు ఇది ఎన్ని రోజులకు కొట్టినావు, అది ఎన్ని రోజుల దాకా పనిచేసింది, ఎట్లా పనిచేసింది?
మనం మొలక మొలిచినాక 8 రోజులకు మొలక వెల్లుడితోనే మనం స్టార్ట్ చేసినాం. కొడితే ఖచ్చితంగా 20 రోజుల దాకా కూడా ఎలాంటి పురుగు లేదు. షాక్ అనేది 100 గ్రాములు 9 పంపులకు కొట్టవచ్చు. 9 పంపులకు కొట్టుకుంటే ఖచ్చితంగా ఏదైనా రిజల్ట్ ఇది మళ్ళీ 20 రోజుల దాకా పురుగు అనేది అవుపల్లే.
అంటే ఒక్కొక్కసారి బట్టి కొట్టిలా లేకపోతే?
తైవన్ పంపుతోనే కొట్టేసిన నేను. ఒక్కొక్క పంపు ఒక్కొక్కసారి కూడా కాదు, తైవన్ పంపుతోనే కొట్టిన. ఇప్పటికీ 2 సార్లు కొట్టిన. ఇప్పటి వరకు నెల 10 రోజుల చేను అయింది, ఇప్పటి వరకు ఎలాంటివి లేదు.
అంటే మీరు దేవతా కంపెనీ గడ్డి మందు వావ్ అట్రా-డి వాడిన్లు, దాంతోపాటు పురుగు మందు శాక్ కూడా వాడిన్లు.
ఫస్ట్ షాక్ వాడినాం.
ఫస్ట్ శాక్ వాడిన్లు.
గడ్డి మందు కూడా అదే దేవతా కంపెనీ వాడినాం. రెండు రకాల మాత్రం నాకు అదే పోయిన సంవత్సరం నుంచి షాక్ వాడతాను నేను. షాకు పోయిన సంవత్సరం కూడా ఇదే కొట్టిన, వేరే మందు కొట్టలే. ఇదే మందు నాకు రిజల్ట్. కర్ర కూడా చాలా గట్టిగా వస్తుంది, మంచిగా గ్రోతింగ్ వస్తుంది షాక్తోని.
గట్టిగా వస్తుంది.
దేవతా కంపెనీ శాక్.
శాక్.
షాకు.
గడ్డి మందు వావ్, శాక్ పురుగు మందు, రెండు మందులు వాడుకోవచ్చు, బాగుంటుంది.
ఆవు దేవత రిజల్ట్
ప్రతి ఒక్క రైతు వాడుకోవాలని మేము ఆశిస్తున్నాం. మన షాప్లో దొరుకుతాయి శ్రీ లక్ష్మీ నరసింహ ఎంటర్ప్రైజ్, రేగొండ. నా పేరు తిరుపతి. నా మొబైల్ నెంబర్ వచ్చేసి 9951335075.